అండి. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. అంటే దగ్గరగా ఫ్రైలా చేసేస్తున్నాను. ఇదిగోండి, చికెన్లోని మనం అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పసుపు, కారం, పెరుగు, నూనె, ఉప్పు అన్నీ కలిపేసి మ్యాగ్నేట్ చేసి నిన్న ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. కరివేపాకు చికెన్ చేస్తున్నాను. ఇదిగోండి కరివేపాకు పొడి, ఇంకోండి ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇంక ఏమీ వేసుకోక్కర్లేదు, మనం అలాగా ఫ్రై దగ్గరగా ఫ్రైలా చేసేసుకుందాం అనమాట. ఆనియన్స్ ఎక్కువ వేయట్లేదు కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో రండి చూపిస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం. మనం ఇంకేమీ ఏ అవసరం లేదండి. మనం ఉప్పు అది చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ సరిపోకపోతే వేసుకోవాలి. అందులో అన్నీ మ్యాక్సిమం వేసాను, సరిపోకపోతే అన్న కొంచెం వేసుకున్నాను. ఇందులో మనం కొంచెం ఉప్పు వేస్తాం. కొంచెం కల్లుప్పు వేసాను. తర్వాత చూసుకుందాం అండి. మరి అందులో ఉప్పు వేసాను కదా, ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తాను నేను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత చూద్దాం. ఈరోజు మీరు టిఫిన్ ఏం చేసుకున్నారు? మేమైతే దోశలు వేసుకున్నామండి. రాగిపిండి మినపిండి కలిపిన దోశలు వేసాను. చట్నీ ఉందని వీడియో పెట్టాను, చూడండి, లైక్ చేయండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ కరివేపాకు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఫ్రై కరివేపాకు చికెన్ ఫ్రై చేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు దగ్గరికి ముక్కకు పట్టేలా గ్రేవీ, ఎక్కువ ఉల్లిపాయలు వేయట్లేదండి. అది హాఫ్ కిలో చికెన్ అన్నమాట. మీరేం కర్రీ చేసుకుంటున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి కామెంట్ బాక్స్లో కూడా మీరు తెలపచ్చు. చూస్తూ ఉండండి, లైక్ చేయండి, లైకులు మర్చిపోవద్దు. మనం మూత పెట్టుకుందాం కాసేపు. ఒకసారి మనం ఉల్లిపాయ బాగా కలుపుకొని ఇదిగోండి ఉల్లిపాయ బాగా కలిపాను కదా. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేసుకుందాం అండి.
ఒకసారి కలిపేస్తే మూత పెట్టేసి అలా నడు నాన్నబాబు నువ్వు ఈ మూత పెట్టేసి ఐదు నిమిషాలు దీన్ని ఎలా మనం మూత పెట్టేసుకుందామండి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఉల్లిపాయ మొత్తం అంతా వేగుతుంది. దగ్గరికి చేసేస్తున్నాను ఫ్రై లాగే అండి. మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుందామండి. ఇలా కలుపుకుని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుని ఇప్పుడు ఈ చికెన్ తీసిన ఈ ప్లాస్టిక్ డబ్బాలోంచి కొంచెం వాటర్ వేసేసుకుందామండి. ఇందులోని కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, కొంచెం సరిపోతే ఒక స్పూన్ అందులో వేసి కలిపిన స్పూన్నారా ఇంకా కొంచెం ఉంది వేసేస్తున్నాను. మనం కొంచెం వాటర్ వేసేసుకుందామండి. కలిపేసుకుని ఇదిగోండి ఇవి వేసేసుకున్నాం అనుకో, శుభ్రంగా చికెన్ ముక్క కూడా ఉడికిపోతుంది. అప్పుడు మనం ఒక రెండు నిమిషాలు ఇది బాగా ఉడికిన తర్వాత సింపుల్గా తర్వాత కరివేపాకు పొడి మనం వేసుకుందాం. ఒక్క రెండు నిమిషాలు దీన్ని బాగా ఉడకనిస్తాను. ఒకసారి మూత తీసుకుని ఇదిగోండి ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, మనం ఇది ముక్క కూడా మనము కలిపి పెట్టుకున్న చికెన్ త్వరగా ఉడుకుతుందండి. ఇదిగో చూసారా, ఇదిగో ఇదిగో పీస్ చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఈ కరివేపాకు పొడిని వేసుకున్నాను. నేను ఆయిల్ తోటి ఈ పొడి అంతా వేపేసి స్టోర్ చేసుకున్నాను అన్నమాట. ఇది మనం ఇది వేసుకుందామండి. మన ఇష్టం, మనకి ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు. తక్కువ ఉంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు, లేకపోతే ఒక నాలుగు స్పూన్లు వేసుకోవచ్చు. మాకు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఎక్కువ వేసాను. కరివేపాకు చికెన్ కర్రీ అది. ఇప్పుడు ఇలాగ ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి ఉప్పు కూడా నేను చూస్తాను. బాగుంది, ఉప్పు కూడా సరిపోయింది. నేను ఇందులో కొంచెం చికెన్ మసాలా వేస్తాను. బిర్యానీ మసాలా, ఇది చికెన్ మసాలా పౌడర్ తీస్తాను. ఇందులో చికెన్ మసాలా పౌడర్ ఇదమ్మా, ఇదిగోండి కొంచెం వేస్తున్నాను. చూసారా, ఇలా కరివేపాకు చికెను కూడా మనకు కరివేపాకు తినలేని వాళ్ళు, ఇలా కరివేపాకు ఎక్కువ దొరికిన వాళ్ళు మనం ఆయిల్ వేసుకుని వేపేసుకుని బాగా పొడి చేసుకుని మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏ కర్రీలో కన్నా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. వేసాను కదా, కారం కూడా తక్కువగా ఉంది, నేను కొంచెం కారం కూడా వేస్తాను. పక్కన రైస్ ఉడుకుతుంది, కారం కూడా నేను వేస్తున్నాను. కొంచెం కారం కూడా తక్కువగా ఉంది. ఇలా కలిపేసుకున్నాను ఒక రెండు నిమిషాలు బాగా ఇంకా గిన్నెని వదిలేసేలాగా ఫ్రై గ్రేవీతో కర్రీ అన్నమాట ఇది కరివేపాకు చికెన్ కర్రీ. మనం మూత పెట్టుకుందాం అండి. ఇదిగోండి ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడిప్పుడే ఆయిల్ పైకి వస్తుంది. ఇదిగో ఇదిగోండి కరివేపాకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, ఇలా దగ్గరికి ఫ్రైలా చేసేసుకుంటే ఉల్లిపాయ తక్కువ వేసుకుని కరివేపాకు ఎక్కువ వేసుకుని చేసుకుంటే ఇది కరివేపాకు ఆరోగ్యానికి కూడా మంచిది. మనకి తినలేని వాళ్ళు తీసేసి పాడేసే వాళ్ళకి ఇలా చేసి వేసి చేసేయాలన్నమాట. చికెన్లోని ఏదైనా బంగాళదుంప కర్రీలోని మనం మెంతికూర అది ఎలా వేసుకుంటామో ఇది కూడా అలా వేసుకుంటే ఉంటుంది, మన ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి కూడా. మా పిల్ల అయితే మా శరణ్య ఎక్కువ ఇలా చేస్తుంది వాళ్ళ పిల్లలకి. ఈరోజు ఈ కర్రీ అయితే ఈరోజు మా లంచ్ ఇది అన్నమాట అండి. ఇంకో పక్కనైతే రైస్ కూడా చేసాను. ఇదిగోండి రైస్ ఈరోజు. ఇదిగోండి కొంచెం రైస్ ఎక్కువ వండాను ఈరోజు, సాయంత్రానికి కూడా సరిపోయేలాగా. చూశారు కదా ఈరోజు మా కరివేపాకు చికెన్ కర్రీ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel కి సపోర్ట్ చేస్తూ ఉండండి. లైక్లు అయితే మర్చిపోతున్నారు, లైక్ చేయండి. చూసారు ముక్క కూడా ఎంత స్మూత్గా ఉడికిపోయింది. మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్ బాగా ఉడుకుతుంది. దాంతోపాటు మనం కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కకు పడుతుంది అనమాట. అందుకు చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై అయినా బాగుంటుంది, కర్రీ అయినా బాగుంటుంది. ఇప్పుడు మనం కర్రీ కాకుండా ఫ్రై కాకుండా మధ్యలో చేసాం అన్నమాట, అంటే గ్రేవీ లాగా, అంటే కరివేపాకు చికెన్ కర్రీ. చూస్తున్నారా ఎలా ఉందో చూసి లైక్ అయితే మర్చిపోవద్దు, లైక్ చేయండి. మీ లైక్లు కొంతమందికి రీచ్ అవుతుంది, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.